ఫలితాలే మాట్లాడతాయి. రెండు వేల ఇరవై ఐదు పదవ తరగతి ఫలితాల్లో డ్రీమ్స్ ప్రభంజనం. ఆరు వందల మార్కులకు గాను ఐదు వందల ఎనభై తొమ్మిది మార్కులతో టాపర్ గా నిలిచి టౌన్ ఫస్ట్ సాధించిన డ్రీమ్స్ విద్యార్థిని సముద్రాల సాయి సుప్రియ. నూటికి నూరు శాతం ఫస్ట్ క్లాసులు, ప్రతి ఇద్దరిలో ఒకరికి ఐదు వందలకు పైగా మార్కులు. సత్తా చాటిన డ్రీమ్స్ విద్యార్థులు. ఆరు వందలకు గాను ఐదు వందల ఎనభై తొమ్మిది మార్కులు సాధించి టాపర్ గా నిలిచిన సముద్రాల సాయి సుప్రియ. ఆరు వందల మార్కులకు గాను ఐదు వందల డెబ్బై ఆరు మార్కులు సాధించిన గట్టి స్వాతి దాసరి యశ్వంత్ ఐదు వందల డెబ్బై రెండు మార్కులు, పొత్తూరు సాహితీ నాగవాణి ఐదు వందల అరవై ఏడు మార్కులు, అరవ తేజస్ వివేక్ ఐదు వందల నలభై ఏడు మార్కులు, తురంగి వినయ్ కుమార్ ఐదు వందల నలభై మూడు మార్కులు, రాయుడు అంజనీ కుమార్ ఐదు వందల ముప్పై ఏడు మార్కులు, గొరిగె తరుణ్ ఐదు వందల ముప్పై నాలుగు మార్కులు, సుంకెర ముత్యాల మాధురి ఐదు వందల ఇరవై ఆరు మార్కులు, టేకుమూడి దేవిశ్రీ కుమార్ ఐదు వందల పదహారు మార్కులు, కుంపట్ల వల్లిశ్రీ ఐదు వందల పదిహేను మార్కులు, బత్తుల సాహుజీ మహారాజ్ ఐదు వందల నాలుగు మార్కులు, తురంగి ప్రవల్లిక ఐదు వందల మూడు మార్కులు సాధించి సత్తా చాటారు. సాధారణ ఫీజులకు కార్పొరేట్ విద్యనందిస్తున్న మీ అభిమాన విద్యా సంస్థ డ్రీమ్స్. జాతీయ అవార్డు గ్రహీత chairman and correspondent Shri Angara Ramesh గారి స్వీయ పర్యవేక్షణలో అనుభవం, అర్హత, అంకిత భావం కలిగిన ఉపాధ్యాయ బృందంచే విద్యాబోధన. అడ్మిషన్లు ప్రారంభం, సీట్లు పరిమితం. Dreams English medium school nursery to పదవ తరగతి వరకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చే గుర్తించబడిన సంస్థ. ఉడుతావారి వీధి, ధవళేశ్వరం. Phone nine eight four nine three double three six two six, eight five double two eight double four double four eight.